సమ్మె చేసే హక్కు లేదు, యూనియన్ పెట్టుకునే హక్కు లేదు, అట్లా చేశారు. అందుకని కార్మికులందరూ మన దళితులు బలహీన వర్గాల్లో కూడా కార్మికులు ఎక్కువ, సమ్మె చేసేవాళ్ళు ఎక్కువ. కాబట్టి వాళ్ళ సమస్యలు మన సమస్యలే, మన సమస్యలు వాళ్ళ సమస్యలే. అందుకని నేను చెప్పదలుచుకున్నా అంటే ఈరోజు మనం ఒంటరిగా లేము, ఒంటరిగా ఉండకూడదు. మనకు ఒక రకమైన సమస్యలు కావచ్చు, ఇంకో రకమైన సమస్యలు, మనందరికీ సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యలు ఉన్న వాళ్ళు అందరం ఐక్యమై మనకి ఈ సమస్యలు సృష్టించేవాడు మాత్రం అందరికీ ఒకరే. అందరికీ పెట్టుబడిదారులు, అందరికీ భూస్వాములే, అందరికీ అగ్రకులాల వాళ్లే, అందరికీ ఆర్ఎస్ఎస్ బీజేపీలే మనకు సమస్యలు సృష్టిస్తుంది. వాళ్ళకి వ్యతిరేకంగా మనం అందరం కలిసి పనిచేస్తే ఆ బలాన్ని ఎవరికి ఎదుర్కోవడం సాధ్యం కాదు. అందుకని వాళ్ళు చాకచక్యంగా హిందువులకి, ముస్లింలకి, మాలలకి, మాదిగలకి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, హిందీ వాళ్ళకి, హిందీ యాత్ర వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి, ఆంధ్ర వాళ్ళకి, లేదా కర్ణాటకకి, తమిళనాడు వాళ్ళకి తగాదాలు పెట్టి ఆ రకంగా ఐక్యంగా పనిచేస్తూ ఉన్నారు. వీటన్నిటిని మనం అర్థం చేసుకుని మన పెద్ద ఐక్యమైన శక్తిగా మనం తయారైతే మన ఈ రాజ్యాంగాన్ని ఎవడు ముందుకు తీసుకురాలేడు, ఈ మనుధర్మాన్ని ఎల్లకాలం ఎవడు కాపాడలేడు. ఇప్పుడు మనుధర్మానికి పేరు ఇంకో పేరు పెట్టారు, సనాతన ధర్మం. సనాతన ధర్మం అన్నా మనుధర్మం అన్నా ఏదైనా ఒకటే, ఎడమ చెయ్యి పొర చెయ్యి అన్నట్టే, అంతకు తప్ప పెద్ద తేడా ఏమీ లేదు. కాబట్టి ఆ సనాతన ధర్మం పేరుతోటి అంటే ఎప్పుడో పూర్వీకులు 3000 సంవత్సరాల నాడు 2000 సంవత్సరాలు ఏ ధర్మం పెడితే ఆ ధర్మం, ఇంకా మనుధర్మం అని అర్థం చేసుకోవచ్చు. అది 2000 సంవత్సరాల క్రితం వచ్చింది.